రెండు ఫ్రెండ్లీ కంట్రీస్ ఇంత శత్రుత్వం పెంచుకోవడానికి గల కారణం ఏంటో మనందరికీ తెలీదు. కానీ ఈరోజు మనం చరిత్రలో డైవ్ చేసి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. కానీ ఇరాన్ న్యూక్లియర్ టెక్నాలజీ మీద ఇజ్రాయెల్ ఎందుకు కన్నేసింది? ఎందుకు కన్నేసిందంటే పక్కనున్న ఇరాన్ దేశాన్ని న్యూక్లియర్ టెక్నాలజీ ఒకవేళ ఎక్కువైతే మాకు ఎప్పటికైనా ముప్పు ఉంటుందని చెప్పేసి ఇజ్రాయెల్కి ఒక భయం పట్టుకుంది. కానీ ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఎప్పుడు ఎవరితోని ఓడిపోలేదు. అలాగే ఆర్మ్డ్ ఫోర్సెస్లో కూడా ఇజ్రాయెల్ ఎప్పుడు టాప్లో ఉంటుంది. ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్ని కొడదామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటుంది. పది సంవత్సరాలు అయితే వార్ చేసినా కూడా ఇజ్రాయెల్ని పడగొట్టలేదంటే ఇజ్రాయెల్ పవర్ ఏంటో మనం తెలుసుకోవాలి. అలాగే ఇరాన్ ఇరాక్కి కూడా గొడవ జరిగినప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్కి సపోర్ట్ చేసి ఎలాగైతేనే ఎలాగో వాళ్ళు గెలిచారు. కానీ ఈ మధ్యలో ఏమైందో తెలియదు, కానీ మనం అది నెక్స్ట్ పాయింట్లో తెలుసుకుందాం చరిత్రలోకి వెళ్ళినప్పుడు. ఇరాన్ ఇజ్రాయెల్ ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే మొత్తం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ముందు వరకు ఈ రెండు చాలా ఫ్రెండ్లీ కంట్రీస్. ఇదంతా ఎలా ఉందా మరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత ఎందుకు వీళ్ళిద్దరి మధ్యన ఎందుకు పడలేదు అని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరైనా like, share, comment and subscribe చేయకపోతే వెంటనే చేసేయండి. ఇది మీకు ఒక నాలెడ్జ్ లాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ప్రజెంట్ మనం జియో పొలిటికల్ దాంట్లోకి వెళ్ళాం కాబట్టి ముందు వీడియోలు ఏమీ సరిగ్గా పట్టించుకోకుండా ఇప్పుడైతే మనం క్వాలిటీ కంటెంట్ అని చెప్పి మెయింటైన్ చేస్తున్నాం. మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్కి ఇండిపెండెన్స్ అయితే వచ్చింది. అప్పటి నుంచి ఇజ్రాయెల్కి ఒక గుణం అయితే ఉంది, ఎక్కడ కూడా మనం తగ్గకూడదని చెప్పేసి. వాళ్ళైతే నెంబర్ వన్ నేషన్ కింద ఉండాలనుకోలేదు, కానీ మా మీదకి ఎవరైనా వస్తే మేము వాళ్ళ పని చూస్తామని చెప్పేసి, అదే అంతు చూస్తామని చెప్పేసి వాళ్ళ భావన. అలాగే ఇరాన్లో షా మొహమ్మద్ రేజీ పహ్లవీ అనే ఒక నాయకుడు ఉండేవాడు. ఆ నాయకుడు ప్లస్ ఇజ్రాయెల్ నాయకుడు ఇద్దరు కూడా ఫ్రెండ్లీగా ఉండేవారు అనమాట. అది ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ముందు వరకు. Okay, friendly countries. అలాగే ఇరాన్ ఇజ్రాయెల్ రెండు కూడా అరబ్ కంట్రీస్తో శత్రుత్వం కింద ఉండేవి. అంటే మేమిద్దరం ఫ్రెండ్స్, మా మీదకి ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళు అంతు చూస్తామని చెప్పేసి అలా ఉండేదన్నమాట. అంటే బాయ్ బాయ్ అంటే మనకు తెలిసిందే కదా, మనం ఈ అరబ్ దేశాలతో ఫైట్ చేస్తున్నాం కాబట్టి ఒక మిత్రపక్షంగా ఉన్నాం కాబట్టి దీన్ని పెరిఫరీ డాక్ట్రైన్ అని చెప్పేసి ఒక ట్రీటీలా పెట్టుకున్నారనమాట. ట్రీటీ అంటే అదే ఒక వ్యూహం వ్యూహం అది అర్థం చేసుకోండి. అయితే నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇరాన్లో విప్లవం వచ్చింది. ఎందుకంటే ఇస్లామిక్ నేషన్ కదా, ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ అని చెప్పేసి ఒకటైతే విప్లవం వచ్చింది. అక్కడ షా ఎంపైర్ అయితే పడిపోయింది. పడిపోయి ఆయతొల్లా కొమాని అని చెప్పేసి ఒక అతను ఎంపైర్ అయితే క్రియేట్ అయిందనమాట. ఇక్కడ నుంచి ఇరాన్కి ఇజ్రాయెల్కి పట్టలేదు. ఎందుకంటే ఇరాన్ మొత్తం ఇస్లామిక్ భావజాలంతో నిండిపోయి అమెరికా అండ్ ఇజ్రాయెల్కి రెండిట్లకి ఇరాన్ ఒక శత్రు దేశం కింద మారిపోయింది. ఎందుకో చెప్పనా, ఇరాన్ ఉగ్రవాద సంస్థల్ని ఎక్కువగా చూపిస్తుంది అనమాట. అంటే పెంచుతుంది. ఎందుకంటే పక్కనున్న దేశాలు ఏదైనా మన మీదకి అటాక్ వస్తే ఫస్ట్ ఫస్ట్ మనమే అటాక్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటారు. వాళ్ళు అనుకునే రీతిలో ఈ ఉగ్రవాద సంస్థలను అయితే ఎక్కువగా డెవలప్ చేశారు. మరి ఇరాన్ చేసిన తప్పే కదా. మరి ఇజ్రాయెల్ ఈ రోజు అన్నాక ఇలాగ ఫైట్ చేస్తుందంటే ఇరాన్ తప్పు ఉండే ఉంటది కదా. అలాగే ఇరాన్ కూడా చాలా తప్పులు అయితే చేసింది. ఈ తప్పులన్నింటిని మనం ఒకసారి చూద్దాం. అలాగే ఈ రెండింటి మధ్యన ఫస్ట్ వార్ ఎప్పుడు వచ్చింది తెలుసా? లెబనాన్ నైన్టీన్ ఎయిటీ టూలో. ఎందుకంటే హెజ్బొల్లా అనే ఒక ఉగ్రవాద సంస్థని మొత్తం డెవలప్ చేసి ట్రైనింగ్ ఇచ్చి అలాగే వాళ్ళకి వెపన్స్ అందించి ఇటువంటివన్నీ చేసింది. ఈ ప్రాక్సీ వల్ల వీళ్ళిద్దరూ బద్ద శత్రువుల కింద మారిపోయారు. మరి ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఇరాన్ ఇరాక్ కూడా గొడవ ఉండేదని. ఎందుకంటే ఇరాక్ న్యూక్లియర్ టెక్నాలజీని బాగా ఫుల్గా రేస్ చేస్తుంది అనమాట. మరి ఇజ్రాయెల్కి భయమే కదా. మరి ఈ భయంలో ఏం చేసింది, మొత్తం న్యూక్లియర్ టెక్నాలజీని మొత్తం సర్వనాశనం చేసేసింది ఇరాక్లోని. అలాగే చాలా ఆయుధాలన్నీ కూడా ఇరాన్కి పంపించింది అనమాట. ఈ వారు మన ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి నేను మీకు సపోర్ట్ చేస్తాను, మీరు నాకు సపోర్ట్ చేయండి. ఇందులో ఇరాన్ చాలా సాటిస్ఫై అయిపోయింది, దొంగ అనమాట, నక్క అనమాట. ఎందుకంటే ఇజ్రాయెల్కి ఇరాక్కి వార్ జరిగితే ఈ ఇందులో మనకి ఎంతో కొంత లాభం వస్తుంది, అలాగే కొన్ని ట్రైన్డ్ అండ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా మనం ఇంకా ఫుల్గా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి దొంగ ఇరాన్ చాలా అయితే తప్పులు చేసింది. మరి వీళ్ళిద్దరికి గొడవ వచ్చింది కదా, ఈ గొడవ మరి ఎప్పుడు వచ్చింది అని మీ అందరికీ డౌట్ వచ్చే ఉంటది కదా. మరి ఇప్పటికీ నడుస్తున్న గొడవ ఎందుకు ఆగలేదు అని చెప్పేసి మీకు ఒక డౌట్ వచ్చే ఉంటది. నేను ఆ డౌట్ని క్లారిఫై చేస్తున్నాను. రెండు వేల ఆరులో హెజ్బొల్లా ఏం చేసిందంటే ఇజ్రాయెల్ సోల్జర్స్ మొత్తం అందరినీ చంపేసింది. మరి ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇరాన్ని మొత్తం చీల్చి చెండాడేసింది అనమాట. మరి వీళ్ళిద్దరి ఈగోస్ సాటిస్ఫై అవుతాయా? అవ్వవు కదా. మరి రెండు వేల పదిలో వీళ్ళ సిరియా మీద అటాక్ అయితే చేసింది. అలాగే సిరియాని ఎందుకు మెయిన్గా తీసుకుంటుందో కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం, అది వేరే పార్ట్. రెండు వేల పద్దెనిమిదిలో కూడా సిరియాలో ఇరాన్ సైనికులపై మొత్తం సోల్జర్స్ అందరిపై అటాక్ చేసి మొత్తం కుప్పకూల్చేసింది. మనకు అప్పట్లో అది సెన్సేషన్ అనమాట. మనం ఎన్నో పెట్టాం, మనకి తెలిసిందే కదా, హమాస్, హజ్మతుల్లా ఇవన్నీ పెంచి పోషించింది అనమాట ఇరాన్. మరి ఇజ్రాయెల్ ఏమి తక్కువ కాదు. మరి అమెరికాతో ఫైట్ అయితే పది సంవత్సరాలుగా అమెరికా తొక్కుదామని చూసినా కూడా ఇజ్రాయెల్ ఓడిపోకుండా ఎంతో కొంత రికవరీ అయితే తెచ్చుకుంటుంది అనమాట. మరి మన ఇజ్రాయెల్ గొప్పతనాన్ని అయితే మనం తెలుసుకోవాలి. అలాగే మరి ఇరాన్ న్యూక్లియర్ టెక్నాలజీ మీద కూడా చాలా ఫోకస్ అయితే పెట్టింది. అంతర్జాతీయంగా మేము ఈ వాడం కానీ మేము ఇది తెచ్చుకుంటాం అని చెప్పేసి మేము ఒక పవర్ అయితే క్రియేట్ చేసుకుంటాం అని చెప్పేసి ఇరాన్ అయితే ఒక తీసుకుని వచ్చిందనమాట, అంతర్జాతీయంగా తెచ్చుకుంది. మరి ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? ఇప్పుడు మా పక్కన ఇంత న్యూక్లియర్ టెక్నాలజీ ఉంటే మేము ఏమైపోవాలని చెప్పేసి దానికి ఇజ్రాయెల్ కోపం వచ్చి మనం ఇక్కడ మనం చెయ్యకపోతే చాలా కష్టం. ఎందుకంటే ఫ్యూచర్లో ఇజ్రాయెల్ అనేది లేకపోతే మన భవిష్యత్తు అండ్ మన కంట్రీ స్థిరత్వాన్ని, అలాగే మన కంట్రీ ఇన్స్పిరేషన్ లీడర్స్ని అందరినీ మనం మర్చిపోవాల్సి వస్తుంది. ఇరాన్ లాంటి దొంగ దేశం మనం ఎప్పుడూ సపోర్ట్ చేయకూడదని చెప్పేసి అలాగా న్యూక్లియర్ టెక్నాలజీ మీద అయితే రెండు వేల పదిహేనులో అటాక్లు అయితే చేసింది. మరి అటాక్ చేసింది బాగానే ఉంది. మరి ఈ ఇంత వారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది, అలాగే ఇంకా ఇప్పటికి ప్రజెంట్ జరుగుతూనే ఉంది. మరి ఈ రెండు కంట్రీస్ మధ్యన మనం చరిత్ర అయితే తెలుసుకున్నాం కదా, మీరేం రిలేట్ అయ్యారో కింద కామెంట్లో చెప్పండి. ఇప్పుడు కానీ ఇరాన్కి ఇజ్రాయెల్కి గొడవ ఆగకపోతే and Shanti and consistency and armed forces కొంచెం తగ్గితే మనం కొంచెం ఎంతో కొంత చూడొచ్చు ఈ లైఫ్ని అని చెప్పేసి మరి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెండు దేశాలు ఊపు చూస్తుంటే మనకు వరల్డ్ వార్ త్రీ వచ్చేలాగా ఉంది. ఎందుకంటే మనకి పాకిస్తాన్ ఎలా దాయాదో వాళ్ళకి ఇరాన్ అలా దాయాది. అంటే వీళ్ళ బ్రదర్స్ కాదు, మీరు అర్థం చేసుకోవాలి. జై భారత్ మాత, జై తెలుగు తల్లి, జై ఆంధ్రప్రదేశ్, జై హింద్.